Hi friends, welcome to the channel. చూస్తున్నారు ఇక్కడ కోడని అయితే బేరం చేస్తున్నారు. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది.
సరే ఉండండి అన్న.
ఇదో ఇది ఇది చూడు, దిన్నేసుకుంటాడు, దిన్నేసుకో.
వద్దులే, వద్దు, అదొద్దు, అది వద్దులే, అదొద్దు, అదే ఇది లేలే, ఇది వద్దులే, అదే అవే ఆ దూడ దూడనే, ఇది వద్దులే, వద్దు.
నంజర్ లేదు దూడకాడ,
ఆ ప్లాన్కి మనం చూసినాము.
నంజర్ లేదు. ఇప్పుడు నంజర్ వచ్చిన ఈ దొమ్మ ఊరుతుంది దూడకి. నీకు రేపు పొద్దున అదే అమ్మేది దూడ.
నీకు అనుమానం చేయబాకరా నేను చెప్పినట్టు.
రేపు
మరి వాళ్ళైతే చూస్తున్నారు.
వారం పడక నీకు బాధే ఉంది, రేపు వారం పడక
మరి ఏమైనా మీకు తప్పులు అనిపిస్తే, తీసుకున్న తర్వాత ఏమైనా తప్పులు అనిపిస్తే నేను వచ్చే వారం అయితే మళ్ళీ తీసుకుంటా అని చెప్తున్నాడు రిటర్న్.
పుండ్లు అయితే నా ప్రే నీకు
మరి వాళ్ళైతే ఆలోచించుకుంటున్నారు ఇంకా రేటు దగ్గర.
నీకేమైనా ప్రాబ్లం రేపు వారం పడక చాలా.
నీకు
మేజావు మేజావు మేజావు
ఈరా
అన్న నంజర్ లేదన్నది నువ్వు ఏం కాదు, నీ కర్మ ఏం కాదు, నీకు
అనుమానం ఉన్నా వద్దు అంతే.
నీ కర్మ అనుమయ్య మాకు చెప్తామంటే
నీకు మంచిగా చెప్తున్నాము.
ఈ సస్సమే దొరకవు నీకు ఎద్దులు.
ఈ కట్టేసుకో మంచి నోటి అప్పుడు వాతలు పడి కాలు తగిలితే
డెబ్బై రెండు రా. నాకు నీకు వాడు
చెప్పండి. వా మంచిగా మన్నప్పుడు వస్తుంది నీకు అంత బాగా చెప్తున్నా, భరోసా ఇస్తున్నా, నంజర్ లేదన్నా అని. రేపు వారం పట్టు రాండ్రో నీకు కావాలంటే లేలే రెండు వేలు నువ్వు గంటకి డబ్బులు బాధలే అన్నా,
ఎంత వేదా?
వేలు నువ్వు గంటకి నంజర్ లేవు అవి.
డెబ్బై రెండా? చూసినా ఫ్రెండ్స్, మరి అయితే డెబ్బై రెండు వేలకైతే తీసుకోవడం జరిగింది. కాకపోతే తీసుకుంటాడా లేదా కొంచెం డౌట్లో ఉంది, చూద్దాం.
మళ్ళీ ఏం రామని
మళ్ళీ వీళ్ళైతే పోటీ వచ్చినారు.
మీరు అట్లా మాట్లాడతారు, మళ్ళీ మీరు
నీకు కాదని ఇస్తాను దూళ్ళు
నువ్వు అది
మళ్ళీ
అన్న, నీకు కాదని దూళ్ళు ఇయ్యను. నువ్వు కాదన్నా కానీ అదో రెండు వేలు ఇచ్చినారు.
ఏ మధ్యలో కాదు
పనులు వేసిలేవులే.
మరి వాళ్ళైతే పళ్ళు అవన్నీ అయితే చెక్ చేసుకుంటున్నారు.
పళ్ళు చూస్తున్నా, పళ్ళు
మరి వాళ్ళైతే పళ్ళు చెక్ చేసుకుంటున్నారు.
అరే నువ్వు నాగరాజు గారు కూడా సైడ్ కుండ్రా, సైడ్ కూడా చే ఫోటో అనగబెడతా సైడ్.
ఏ పక్కకుండు అవి అనగబెడతా చూడు.
ఇప్పుడు ఇప్పుడు చూడు.
ఆ ఏడు ఏడు బండ్లు కూడా ఉంటాయి, బాగా చూసుకొని. గెలిచిన మనుషులానికి తిప్పలు పడింది దగ్గర.
ఏమనుకున్నావు నువ్వు? ఆయన ఆయన ఏమి
పండేసి పండేసిడవా
వంగభద్ర కిందికి ఏ పండాడా?
వేసినావు ఎట్లా పనులు పనులు వేసినవి
ఇంకా రెండు ఇంకా రెండు సంవత్సరాలు కదా పండేది.
యా మీ మీరే తీసుకుంటారా దాదా?
ఓకే.
యా ఊరు దాదా?
రంగపురం.
రంగపురము.
దూడలు బాగా అయితే ఊకో.
ఏం పేరు దాదా?
ఈ మంచుడు కొనింది డెబ్బై రెండు, ఈ పెద్ద మంచిగునా
ఉమ్.
డెబ్బై రెండు
మరి చూసిన ఫ్రెండ్స్, ఇవైతే డెబ్బై రెండు వేలకు తీసుకున్నారు రంగపురం. ఏం పేరేనా?
రాజు.
రాజు.
వేసినవాడా నువ్వు గడం కొట్టినా కాబట్టి లావుతులు ఎవరు సార్ ధరకు నీకు ఏం లేదు, ఏం లేదు.
మరి రంగపురంకి చెందిన రాజు అయితే డెబ్బై రెండు వేలకు తీసుకోవడం జరిగింది పాలపాల గూడలు.
పై పై పాస్తులు అయితే పోతావు నీకు.
పోతే పోతేనే టైర్ దాకా కట్టుకొని తండాడాల.
టైర్ టైర్ కట్టుకున్నా మరి.
మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఏం పెడతా కూడా మేము అదో.
కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ క- తప్పనిసరిగా చేసుకోండి. మీరు లైకులు కొడితే నాకు ఇంకా వీడియోస్ అయితే చేయడం చేయడానికి ఆసక్తి కలుగుతుంది.